Hello hi friends, welcome to my channel SunithaVenkat creations. ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ. మన ప్రభుత్వం శుభవార్త చెప్పిందండి. డ్వాక్రా మహిళల ఖాతాల్లో వరుసగా ఈ యొక్క ఐదు పథకాల డబ్బులు తీసుకురాబోతుందండి. డ్వాక్రా మహిళలకి ఈ యొక్క ఐదు పథకాల ద్వారా డబ్బులు రావాలంటే ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి, ఎవరెవరికి ఏ ఏ పథకాల ద్వారా డబ్బులు డ్వాక్రా మహిళలకి ఏ విధంగా డబ్బులు రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తుంది అనే విషయాన్ని అయితే ఈ వీడియోలో క్లారిటీగా అయితే ఎక్స్ ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నానండి. డ్వాక్రా మహిళలు మస్ట్ అండ్ షుడ్గా ఈ వీడియోను అయితే ఎండ్ వరకు చూడండి. సో నేను ఈ ఏ వీడియోకి సంబంధించి అయితే రిక్వెస్ట్ చేయలేదు, కానీ ఈ వీడియో అయితే చూడండి. ఎందుకంటే డ్వాక్రా మహిళల సంబంధించి డబ్బులు అయితే ఖాతాలో పడబోతున్నాయండి. ఈ యొక్క డబ్బులు మీరు పొందాలంటే ఖచ్చితంగా ఈ పనులైతే ఖచ్చితంగా చేసుకుంటూ అయితే ఉండాలండి. లేదంటే గనుక కంపల్సరీ మీకైతే డబ్బులు అయితే రావండి. డ్వాక్రా మహిళలకి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ప్ర ప్రెసిడెంట్ కొన్ని పథకాలను అయితే తీసుకొచ్చిందండి. టీడీపీ కూటమి ప్రభుత్వం ఇందులో మరీ ముఖ్యంగా చూసుకుంటే గనుక రీసెంట్గానే ఈ యొక్క పథకాలు అయితే రిలీజ్ చేయాలనేది చూస్తుందండి. రాష్ట్ర ప్రభుత్వం డ్వాక్రా మహిళలకు సంబంధించి మూడు పథకాల డబ్బులు అయితే ముందుగా రిలీజ్ చేయబోతోందండి. దీని తర్వాత రెండు పథకాల ద్వారా వీ వీరికైతే లోన్స్ అయితే ప్రొవైడ్ చేస్తుందంటండి. ఏ ఏ పథకాలు తీసుకొస్తుంది అనేది చెప్తాను. ముఖ్యంగా డ్వాక్రా మహిళలకు సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం సున్నా వడ్డీ పథకాన్ని అయితే అమలు చేయాలని అయితే చూస్తుందండి. ఈ యొక్క సున్నా వడ్డీ పథకంలో డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉంటారో వీరందరికీ సంబంధించి కూడా పది లక్షల వరకు కూడా డబ్బులు అయితే ఇస్తారండి. అంటే వడ్డీ లేకుండా ఈ యొక్క డబ్బులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకుల నుంచి పది లక్షల దాకా వీలైతే లోన్స్ అయితే తీసుకోవచ్చు. తీసుకున్న తర్వాత డ్వాక్రా గ్రూప్లో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో పది మంది సభ్యులు అయితే ఉంటారండి. ఈ యొక్క పది మంది కూడా డివైడ్ చేసుకుంటే మనిషికి లక్ష చొప్పున అయితే వస్తుందండి. ఈ యొక్క లక్ష రూపాయల పైన డ్వాక్రా మహిళలు వీరు అసలు తీసుకుంటే అసలు కట్టేస్తే చాలండి. ఇందులో ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే వీరు కట్టనవసరం లేదు. కాబట్టి డ్వాక్రా మహిళలందరికీ కూడా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం భరిస్తుందండి. అంటే డైరెక్ట్ బ్యాంకులకి ఇంట్రెస్ట్ డబ్బులు అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో సున్నా వడ్డీ పథకం ద్వారా బ్యాంకులకైతే జమ చేయడం జరుగుతుందండి. అయితే ఈ విధంగా డబ్బులు సబ్సిడీ రూపంలో రాష్ట్ర ప్రభుత్వం కట్టాలంటే ఖచ్చితంగా డ్వాక్రా మహిళలైతే ఈ పనులైతే సం చేసుకుంటూ అయితే ఉండాలి. అదేవిధంగా ఈ యొక్క ఎలిజిబిలిటీలు అయితే ఉండాల్సి ఉంటుందండి. ముఖ్యంగా ప్రధానంగా డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వీరందరూ కూడా వారి యొక్క గ్రూప్కి సంబంధించి డిజిటలైజేషన్ అయితే చేసుకుంటూ అయితే ఉండాలండి. రాష్ట్రంలో ఉన్నటువంటి డ్వాక్రా మహిళలందరూ కూడా ప్రెసిడెంట్ అయితే వారి యొక్క గ్రూపు హెల్త్ ఏ విధంగా ఉందని చూసుకోవాలి. అదేవిధంగా వీరు సకాలంలో లోన్స్ తీసుకొని కట్టేస్తున్నారా లేదా, వారి గ్రూపు హెల్త్ బాగుందా లేదా, లేదంటే గనుక వారి గ్రూపు ఓల్డ్ గ్రూపా లేదంటే రీసెంట్గా ఓపెన్ చేసుకున్న గ్రూపా, వారికి ఎన్ని లోన్స్ ఎంతవరకు లోన్స్ ఇస్తున్నారు అనే వాటిపైన కూడా ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అనేది ఆధారపడి అయితే ఉంటుందండి. అప్పుడే వీరికైతే సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం భరించడం అయితే జరుగుతుంది. లేదంటే గనుక చాలా డ్వాక్రా గ్రూపులకైతే ఈ యొక్క ఇంట్రెస్ట్ అయితే రాదండి. అయితే ముఖ్యంగా ప్రధానంగా ఓల్డ్ డ్వాక్రా గ్రూపులు ఏవైతే ఉన్నాయో ఆ గ్రూపులన్నిటికీ కూడా ఎలిజిబిలిటీ అయితే ఉంటుందండి. ప్రెసిడెంట్ ఏవైతే గ్రూపులు రీసెంట్గా ఓపెన్ చేసుకున్న గ్రూపులు ఉంటాయో ఆ గ్రూపులకు సంబంధించి అయితే ఎలిజిబిలిటీ అయితే ఉంట ఉంద ఉండదండి. ఎందుకంటే వారికి రీసెంట్ గానే అప్రూవల్ వచ్చి డ్వాక్రా సంఘాల్లో చేరుతారు కాబట్టి రీసెంట్గానే లోన్స్ అయితే తీసుకొని కడుతూ ఉంటారు కాబట్టి చాలా వరకు పొదుపు కూడా చాలా తక్కువ ఉంటుందండి ఈ గ్రూపులకు. ఈ విధంగా కంపేర్ చేసుకుంటే గనుక వారికైతే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం ద్వారా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రావండి. కాబట్టి ఓల్డ్ గ్రూపులు రెండు వేల పంతొమ్మిది ఆపై నుంచి ప్రెసెంట్ యాక్టివ్గా లోన్స్ ఎవరైతే తీసుకుంటూ కడుతున్నారో అది అదేవిధంగా ఇంకా మనకి కిందకి చూసుకుంటే కనుక రెండు వేల పదహైదు ఆపై నుంచి ఉన్న గ్రూపులు కూడా ఉన్నాయండి. సో ఆ గ్రూపులకు సంబంధించి కూడా ఇలాగనైతే ఓల్డ్ గ్రూపులు యాక్టివ్గా ఉంటాయో పొదుపు కూడా ఎక్కువ ఉండి అలాంటి గ్రూపులు అన్నిటికీ సంబంధించి అయితే ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తించబోతుందండి. కాబట్టి మీరు లోన్స్ తీసుకున్న తరువాత యాక్టివ్గా మీరైతే కట్టేస్తూ ఉంటే గనుక, మీ గ్రూపు హెల్త్ బాగుంటే గనుక కంపల్సరీ ఈ యొక్క సున్నా వడ్డీ పథకం అయితే వర్తిస్తుందండి. ఇంట్రెస్ట్ డబ్బులు అయితే మీకైతే జమ అవుతూ అవుతాయండి. సో మీ దగ్గర నుంచి Aadhaar card, ration card, PAN card, bank account ఈ నాలుగు డాక్యుమెంట్స్ కూడా ప్రెజ ప్రెజెంట్ అయితే తీసుకుంటున్నారండి ఆర్పీ అన్మెంట్లు. అదేవిధంగా బ్యాంకుల అధికారులు ఎవరైతే ఉంటారో వీరు కూడా డ్వాక్రా సంబంధించి అధికారులు అందరూ కూడా తీసుకోండి. మీ గ్రూపు యొక్క హెల్త్ చెక్ చేయడం జరుగుతుంది అండి. అదేవిధంగా మీ గ్రూప్ని ఆన్లైన్లో పెట్టడం అయితే జరుగుతుంది అండి. ఇక డ్వాక్రా గ్రూపులు అన్ని గ్రూపులు కూడా ప్రెజెంట్ అయితే అన్నీ కూడా కౌంట్ అయితే చేస్తున్నారండి. అందరికీ కూడా ఒకేసారి అయితే ఈ యొక్క సంక్షేమ పథకాలు అయితే వచ్చేలా అయితే చూస్తున్నారండి. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజెంట్ అయితే జరుగుతున్నాయండి. డ్వాక్రా మహిళల సంబంధించి సున్నా వడ్డీ పథకం వచ్చిన తర్వాత మీరైతే అసలు తీసుకొని అసలు కట్టేస్తే చాలండి, ఇంట్రెస్ట్ అయితే కట్టనవసరం లేదు. ఒకవేళ గనుక మీరు ప్రీవియస్గా లోను తీసుకుని ఉంటే గనుక, అంటే రెండు వేల పంతొమ్మిది ఆపై నుంచి ప్రజెంట్ ఇప్పటిదాకా ఎవరైతే డ్వాక్రా గ్రూపులు ఉన్నాయో ఆ గ్రూపులు ఆల్రెడీ లోన్ తీసుకొని గనుక ఉంటే పది లక్షల దాకా ఎవరికైతే లోన్ తీసుకున్నారో ఆ యొక్క లోన్స్ అన్నీ కూడా సున్నా ఒకటి పథకంలో అయితే కవర్ అవుతాయండి. వారికి కూడా ఇంట్రెస్ట్ డబ్బులు అయితే రాష్ట్ర ప్రభుత్వం వేస్తుందండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇస్తుందండి. ప్రజెంట్ లోన్స్ అయితే పంపిణీ చేస్తున్నారండి. ఆల్రెడీ లోన్స్ తీసుకున్న తీసుకుంటున్నారు చాలామంది. ఇక లోన్ తీసుకున్నా వస్తుంది. ప్రజెంట్ ఎవరైతే తీసుకుంటారో వారికి కూడా వస్తుందండి డబ్బులు మాత్రం. సంవత్సరానికి ఒకసారి కానీ, లేదంటే రెండు సార్లు కానీ, రెండు విడతల్లో కానీ, లేదా ఒక విడతలో కానీ రాష్ట్ర ప్రభుత్వం జమ చేయడం జరుగుతుందండి. ఇక దీని తర్వాత డ్వాక్రా మహిళలకి సున్నా వడ్డీ పథకం తర్వాత ఆడబిడ్డ అనేది పథకం తీసుకొస్తున్నారండి. ఆడబిడ్డ అనేది పథకం చూసుకుంటే డ్వాక్రా మహిళలకి ప్రతి నెల పదహైదు వందలు అయితే ఖాతాలో జమ చేస్తారండి. ఈ విధంగా సంవత్సరానికి పద్దెనిమిది వేలు, ఐదు వం ఐదు సంవత్సరాలకు గాను తొంభై వేలు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క పథకం ద్వారా ఇంటింటికి ఒక్కొక్కరికి చొప్పున డబ్బులు అయితే జమ చేయడం జరుగుతుందండి. ఇక ఈ యొక్క పథకానికి సంబంధించి కూడా యథావిధిగా కొన్ని డాక్యుమెంట్స్, కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. ప్రధానంగా ఇంటింటికి ఒక్కరికైతే ఇస్తున్నారండి. ఈ ఒక పథకం మహిళలకు మాత్రమే వస్తుందండి. ఇంట్లో మహిళలు ఎవరైతే ఉంటారో పద్దెనిమిది సంవత్సరాల నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల ఉన్నటువంటి మహిళలు వారికైతే ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే రావడం అయితే జరుగుతుందండి. కాబట్టి వీరందరూ కూడా ఈ యొక్క పథకంలో ఎలిజిబుల్ అవుతారండి. సో ఇంటింటికి ఒక్కరు కాబట్టి ఖచ్చితంగా వారికైతే ఆధార్ కార్డు అయితే ఉండాల్సి ఉంటుంది, రేషన్ కార్డు ఉండాల్సి ఉంటుంది, బ్యాంక్ అకౌంట్ అయితే ఉండాల్సి ఉంటుంది. దీంతో పాటే వారి యొక్క caste, income, date of birth certificate అయితే ఉండాల్సి ఉంటుంది. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండవలసి ఉంటుందండి. ఇవి ప్రాపర్గా అయితే ఉంటే గనుక మీ యొక్క ఈ ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా డబ్బులైతే మీరైతే పొందవచ్చండి. ఇక దీంతో పాటే కొన్ని రూల్స్ అయితే ఉన్నాయండి. ముఖ్యంగా ప్రధానంగా వీరి యొక్క ఇంటి విస్తీర్ణత అనేది వెయ్యి చదరపు అడుగుల లోపే ఉండాలండి. అంతకన్నా ఎక్కువ ఉంటుంది కనుక వారికైతే ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే రావండి. ఒకవేళ ఏమైనా వ్యవసాయ భూమి కలిగి ఉంటే గనుక సిటీలో ఫైవ్ ఎకర్స్, విలేజెస్లో గనుక టెన్ ఎకర్స్ కింద అయితే మినహాయింపు ఇస్తారండి. ఇక యాన్యువల్ ఇన్కమ్ చెక్ చేస్తారండి. మూడు లక్షల కింద ఉండాల్సి ఉంటుంది. యాన్యువల్ ఇన్కమ్ అనేది మూడు లక్షల కన్నా తక్కువ ఉండాల్సి ఉంటుంది. ఇక విలేజెస్లో చూసుకుంటే గనుక ఇరవై ఐదు వేలు కింద అయితే ఫిక్స్ చేస్తారండి. ఇన్కమ్ ట్యాక్స్ అనేది చేసి అయితే ఉండకూడదు. వారి పేద పేరు మీద ఫోర్ వీలర్ వెహికల్ అంటే కార్ అనేది రిజిస్ట్రేషన్ అయితే అయ్యి ఉండకూడదండి. ఇక దీని తర్వాత వీరు ప్రభుత్వ ఎంప్లాయీస్ అయితే అయ్యి ఉండకూడదు. అవుట్ సోర్స్ ఎంప్లాయీస్ అందరికీ కూడా ప్రభుత్వ పల పథకాలు అయితే వస్తాయండి. అది కూడా ఈ సంవత్సరం నుంచి అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని అయితే పేర్కొనడం అయితే జరుగుతుంది. ఈ రకంగా ఈ రూల్స్ అయితే వర్తిస్తున్నాయండి. రాష్ట్ర ప్రభుత్వం ఎక్కువ కరెంటు బిల్లు యూజ్ చేసిన వారికి కూడా ఈ యొక్క ప్రభుత్వ పథకాలు అయితే ఇవ్వదండి. కాబట్టి అది కూడా గుర్తుపెట్టుకోండి. ప్రతి నెల కూడా మీరు యూజ్ చేసే కరెంటు బిల్ అనేది మూడు వందల యూనిట్లు కన్నా తక్కువైతే యూజ్ చేస్తూ ఉండండి. అప్పుడే మీకు సంక్షేమ పథకాలు అయితే వస్తాయండి. యావరేజ్ అయితే తీసుకుంటుందండి రాష్ట్ర ప్రభుత్వం. యావరేజ్ తీసుకున్నప్పుడు మీరైతే ఇలాగా మీరు ఎక్కువ కరెంటు బిల్ యూజ్ చేసు చేస్తున్నట్లయితే కనుక మిమ్మల్ని ఇక ఎలిజిబిలిటీలో పెట్టే అవకాశం అయితే ఉంటుందండి. సో మినిమంగా అయితే ఈ రూల్స్ అయితే ప్రధానంగా అయితే వర్తించే అవకాశం అయితే ఉందండి. ఈ రూల్స్ అన్నీ కూడా మీరు జాగ్రత్తగా ఖచ్చితంగా అయితే పాటించండి. ఎందుకంటే దీని తర్వాత మనకి తల్లికి వందనం పథకం కూడా వర్తిస్తుంది. తల్లికి వందనం పథకంలో చూసుకుంటే గనక ఎవరైతే విద్యార్థుల తల్లిదండ్రులు ఉన్నారో వారికి సంబంధించి ఈ ఈ యొక్క రూల్స్ అన్నీ కూడా వర్తిస్తాయండి. అప్పుడు మీకు తల్లికి వందనం పథకం వస్తుంది. సో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు అయి ఎవరైతే చదువుతున్నారో విద్యార్థులు వారందరికీ సంబంధించి అయితే తల్లికి వందనం పథకం సంబంధించి పదహైదు వేలు అయితే సంవత్సరానికి అయితే పడతాయండి. ఇలాగా ఇంట్లో ఇద్దరు ఉన్నా ముగ్గురు ఉన్నా కూడా డబ్బులు అయితే మీకైతే పొందవచ్చు అండి. ఒకే ఆధార్ కార్డు అయితే ఓకే రేషన్ కార్డు ఇచ్చి కూడా మీరైతే డబ్బులు అయితే పొందవచ్చు అండి. ఒకటి నుంచి ఇంటర్మీడియట్ దాకా చదివే వారికి వర్తిస్తుంది. అదేవిధంగా విద్యార్థులు ఒక అకాడమిక్ ఇయర్ ఒక సంవత్సరానికి సంబంధించి డెబ్బై ఐదు పర్సెంట్ అటెండెన్స్ అయితే కలిగి ఉండాలి విద్యార్థులందరూ. అప్పుడే ఈ యొక్క తల్లికి వందనం పథకం వస్తుంది. గరిష్టంగా ఇంట్లో ఇద్దరు ఉన్నా ముగ్గురు ఉన్నా కూడా ఈ యొక్క పథకానికి అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ విద్యార్థి యొక్క ఆధార్ కార్డు, వారికి సంబంధించి caste income, date of birth certificate, వారికి సంబంధించి రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోసు, దీంతో పాటే తల్లిదండ్రులకు సంబంధించి వారి యొక్క Aadhaar card, ration card, bank account xerox ఇవి ఉంటే గనుక మినిమంగా సరిపోతుందండి. ఇవి ఉంటే గనుక స్కూల్స్లోను కాలేజీలోను రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. తర్వాత ప్రైమరీగా అక్కడ చెక్ చేసుకోవచ్చు. దాని తర్వాత అక్కడ చెక్ చేసిన తర్వాత లిస్ట్ అనేది డైరెక్ట్గా సచివాలయాలకి అయితే వెళ్తుందండి. అక్కడైతే ఎలిజిబిలిటీ చెక్ చేసి మీకు ఎలిజిబిలిటీ ఉంటే గిన ఈ యొక్క తల్లికి వందనం పథకం ఈ సంవత్సరం కూడా తల్లికి అకౌంట్ ఖాతాలో వేస్తారండి. ఈ విధంగా ఇద్దరుంటే ఇరవై వేలు, ముగ్గురుంటే ముప్పై వేలు పొందవచ్చండి. ఈ విధంగా అయితే తల్లికి వందనం పథకం ద్వారా గరిష్టంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం డబ్బులైతే ఇస్తామని రాష్ట్ర ప్రభుత్వం పేర్కొందండి. రూల్స్ మీకు చెప్పాను కదా, ఆ విధంగా రూల్స్ ప్రకారం సేమ్ దీనికి కూడా వర్తిస్తుందండి. దీని తర్వాత చూసుకుంటే కనుక రాష్ట్ర ప్రభుత్వం రెండు పథకాల ద్వారా లోన్స్ అయితే ఇస్తుందండి. ముందుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి నలభై వేలు లోన్ అయితే ప్రొవైడ్ చేస్తుంది. సిక్స్ పర్సెంట్ అయితే స్టేట్ పైన లోను ఇస్తుందండి. ఎవరైతే కనుక డ్వాక్రా మహిళలు ఈ యొక్క లోన్ తీసుకుంటారో కంపల్సరీ మీ యొక్క ఆర్పీని కలవండి. బ్యాంకుల ద్వారా అయితే మీకు ఈ లోన్లు ఇప్పించడం జరుగుతుందండి. మీకైతే కావలసిన documents Aadhaar card, ration card, bank account, PAN card ఇవి ఉంటే ప్రజెంట్ అయితే మీకు సరిపోతుందండి. ఈ యొక్క నలభై వేలు లోన్ అయితే మీరు తీసుకోండి. రెండు సంవత్సరాల కాల వ్యవధి అయితే ఇస్తారండి. రెండు సంవత్సరాల లోపల తిరిగి కడితే సరిపోతుందండి. పర్సెంట్ అయితే అర్ధ రూపాయి చొప్పున ఇంట్రెస్ట్ బ్యాంకు చెప్పినట్టు జరుగుతుందండి. దీని తర్వాత డ్వాక్రా మహిళలకు ఐదు లక్షల లోన్ అయితే ఇస్తున్నారండి. ఈ ఐదు లక్షలు కూడా మీకు ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా కూడా ఇస్తున్నారండి. ముఖ్యంగా బిజినెస్ చేసుకునే వారికి, ఫుడ్ ప్రాసెసింగ్ చేసుకునే వారికి, చిన్న చిన్న యూనిట్లు ఉండేవారికి, డ్వాక్రా మహిళలకి మహిళలకు వారికైతే పది లక్షల దాకా అయితే లోన్ అయితే ఇస్తారండి. ఎటువంటి ఇంట్రెస్ట్ అయితే ఉండదు. మీరు ఇందులో నాలుగు లక్షల యాభై వేలు అయితే కడితే సరిపోతుందండి. యాభై వేలు అనేది రాష్ట్ర ప్రభుత్వం సబ్సిడీ రూపంలో అయితే భరిస్తుందండి. ఐదు లక్షలు తీసుకుంటారు, ఎటువంటి ఇంట్రెస్ట్ లేకుండా. చదువు నాలుగు లక్షల యాభై వేలు కడితే సరిపోతుందండి. ఈ రకంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెబుతుంది. అయితే ప్రజెంట్ అయితే ఈ లోను చాలా దీన పరిస్థితిలో ఉన్న మహిళలకి, ఎస్సీ మహిళలకు, అలాంటి వారికైతే ప్రజెంట్ అయితే పంపిణీ చేయడం జరుగుతుంది. దీని తర్వాత చాలామంది మహిళలకు ఇచ్చే అవకాశం ప్రజెంట్ అయితే ఉంది. సో ఈ విధంగా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఐదు పథకాల ద్వారా డబ్బులు అయితే ప్రొవైడ్ చేయబోతుందండి. ఇలాంటి వీడియోలు మీకు కావాలంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే నా వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. నా వీడియోలు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి, ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. మీకు ఎలాంటి వీడియోలు కావాలంటే కామెంట్లో చెప్పండి, షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియోని స్క్రిప్ట్ చేయకుండా కంప్లీట్గా చూడండి. Okay friends, thank you.